పంతొమ్మిది వందల పదిలో ఒక దైవజనుడు లండన్ నుండి న్యూయార్క్కు ఓడలో అట్లాంటిక్ మహాసముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆ ఓడలో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు. ఆ అట్లాంటిక్ మహాసముద్రంలో మంచు పర్వతాలు ఎక్కువగా ఉంటాయి. ఆ ఓడ ఒక మంచు పర్వతాన్ని ఢీక్కుని విరిగిపోయింది. చాలామంది చనిపోయారు. ఆ దైవజనుడు ఒక చెక్కను పట్టుకుని తేలుతూ తేలుతూ మూడు రోజుల తర్వాత ఒక దీవికి చేరుకున్నాడు. ప్రభువా, ఎందుకు నాకు ఇంత కష్టం వచ్చిందని చెప్పి ప్రభువుకు మొరపెట్టుకున్నాడు. తర్వాత ఆయనకు ఆకలి వేస్తుంటే సముద్రం ఒడ్డుకు వెళ్ళి కొన్ని చేపలు పట్టుకుని రాళ్లతో అగ్ని చేసి ఆ ఎండుటాకులు తెచ్చి చేపలు కాల్చుకుని తిని జీవించడం మొదలుపెట్టాడు. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉన్నాయి. పగలు భయంకరమైన వేడి, రాత్రి భయంకరమైన చలి. దాని నుంచి కాపాడుకోవడానికి ఆ కర్రలు ఆ ఎండుటాకులతో ఒక చిన్న గుడిసె చేసుకుని తలదాచుకుంటూ ఉన్నాడు. ఒకరోజు ఆయన చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా ఆ గుడిసె కాలిపోతూ ఉంది. అప్పుడు ఇంకా ఆయన ఏడవటం మొదలుపెట్టి, ప్రభువా, ఎందుకు ఆ గుడిసెకి నిప్పంటించావు అని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఈలోగా ఆయన సముద్రం వైపు చూసేసరికి ఒక పెద్ద వాడ ఆ ద్వీపం దగ్గరికి రావడం చూసి ఆశ్చర్యపోయాడు. ఒక వ్యక్తి చిన్న బోటుని వాడ నుంచి దించి ఆ బోట్లో నుండి వచ్చి ఆ దైవజనుణ్ణి ఆ బోట్లో ఎక్కించుకుని ఆ ఓడలోనికి తీసుకుని వెళ్ళాడు. ఓడ ఎక్కించిన తర్వాత అతన్ని కెప్టెన్ రూమ్కి తీసుకుని వెళ్ళారు. ఈయన కెప్టెన్ని, నేను ద్వీపంలో ఉన్నానని సంగతి మీకు ఎలా తెలుసు అని అడిగాడు. అప్పుడు కెప్టెన్, నువ్వు ఇక్కడ ఉన్నావని నాకు తెలియదు. నేను లండన్ న్యూయార్క్ గుండా ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నాను. అయితే ఎప్పుడు ఈ ద్వీపం మధ్యలో పొగ కానీ మంటలు కానీ నేను చూడలేదు. నేను చూస్తుండగా మంటలు పొగలు కనిపించాయి. ఏంటి చూద్దామని ఈ ద్వీపం దగ్గరికి వచ్చాను. చూడగానే ఒక వ్యక్తి ద్వీపంలో ఉన్నాడన్న సంగతి గ్రహించి వచ్చాను అన్నాడు. ఆ దైవజనుడు మోకరించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ప్రభువా, నా గుడిసెకు ఎందుకు నిప్పు అంటించావో ఇప్పుడు నాకు తెలిసింది. నా ప్రాణాలు రక్షించి నన్ను సురక్షితంగా మా ఇంటికి చేర్చడానికి నీవే ఆ గుడిసెకు నిప్పు అంటించావు అని చెప్పి దేవుణ్ణి ఎంతగానో స్తుతించాడు.